Jaahnavi Kandula మరణంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నవ్విన police ఆఫీసర్కు తగిన శాస్తి జరిగింది. అతని ఉద్యోగం ఊడింది. అలాంటి వ్యక్తి డిపార్ట్మెంట్లో ఉంటే తామందరికీ అవమానమేనని, అందుకే సదరు ఆఫీసర్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తున్నామని సియాటిల్ police బాస్ తాజాగా వెల్లడించారు. దీంతో జాహ్నవి కందుల కుటుంబానికి కొంత ఊరట లభించినట్లయింది. సియాటిల్లో police కారు ఢీకొట్టడంతో జాహ్నవి కందుల మరణించింది. ఆంధ్రప్రదేశ్కు చెందిన జాహ్నవి కందుల ఉన్నత విద్యాభ్యాసం కోసం america వెళ్ళింది. సియాటిల్లోని యూనివర్సిటీలో మాస్టర్స్ కోర్సులో చేరింది. గత ఏడాది జనవరి ఇరవై మూడున రోడ్డు దాటుతున్న జాహ్నవి కందులను police పెట్రోలింగ్ కార్ వేగంగా ఢీకొట్టింది. దీంతో తీవ్ర గాయాల పాలైన జాహ్నవి అక్కడికక్కడే చనిపోయింది. కారు నడిపిన police ఆఫీసర్ కెవిన్ డేవ్ ఆ సమయంలో డ్రగ్స్ మత్తులో ఉన్నట్లు ఆరోపణలు వినిపించాయి. ఈ ప్రమాదం తర్వాత ఆందోళనతో మరో police ఆఫీసర్ డేనియల్ అడరర్కు డేవ్ ఫోన్ చేశాడు. వెంటనే అక్కడికి చేరుకున్న డేనియల్ జాహ్నవి మృతదేహాన్ని చూస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఆపై హేళనగా నవ్వాడు. ఇదంతా బాడీ కెమెరాలో రికార్డైంది. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఈ వీడియోను చూసి america లోని తెలుగువారితో సహా భారతీయులు కూడా మండిపడ్డారు. ప్రమాదంలో ఓ మనిషి చనిపోతే విచారం వ్యక్తం చేయాల్సింది పోయి హేళనగా నవ్వడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. ఈ కేసులో కెవిన్ డేవ్ అరెస్టు కాగా ఆఫీసర్ డేనియల్ను ఉద్యోగంలో నుంచి తొలగిస్తూ Seattle police chief Sue Rahr తాజాగా ఆదేశాలు జారీ చేశారు. జాహ్నవి కందుల మరణంపై ఆఫీసర్ డేనియల్ చేసిన వ్యాఖ్యలు, ఆయన నవ్వు ఆమె కుటుంబ సభ్యులను ఎంతగా బాధపెట్టి ఉంటాయో అర్థం చేసుకోగలమని అన్నారు. డేనియల్ చర్యలు మొత్తం సియాటిల్ పోలీసులకే సిగ్గుచేటుగా మారాయని చెప్పారు. ప్రజలను కాపాడేందుకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని నమ్మకం కలిగించేందుకు, ప్రజల కోసమే తాము ఉన్నామని చాటుకునేందుకు ఆఫీసర్ డేనియల్ను ఉద్యోగం నుంచి తొలగించినట్లు రహర్ పేర్కొన్నారు.